నీ పైసలు నీ మొఖం మీద వేసుకో, నాకేం వద్దు. ఇంకా మేము కష్టపడట్లేము.
అంటే నీకు పైసలు విలువ నీకు తెలియదు. ఈ వాడకి ఏ బండి వచ్చినా నువ్వు ప్రతిదీ కొంటూనే ఉంటావు. పైసలు ఎన్ని నుంచి వస్తాయి అనుకుంటున్నావు? మరి ఏమైనా ఇంట్లో ఏమైనా చెట్లు కాస్తున్నాయా? అదొకటి ఆలోచించవా?
అయితే తప్పైంది, కొన్ని దండం పెడతాను, ఇంకోసారి నేనేం కొనను.
మౌనమే మేఘమై గుండెలో.
నీవు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో.
నేను ఇష్టం వచ్చినట్టు నేను చెప్తలేను, నువ్వు చేస్తున్నావు.
నేనేం చెయ్యట్లేను బావా, లొల్లి చేయకు
మరి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కొంటున్నావు, నేను కాదు కొనేది.
ముళ్ళ ఒడిలో బతుకే పతనం.
హాయ్ గైస్, నమస్తే అందరికీ. ఎట్లున్నారు మీరు? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా వాడకైతే ప్లాస్టిక్ డబ్బాల బండి అయితే వచ్చిందనమాట. ప్లాస్టిక్ సామాన్లు అమ్మడానికి అయితే శిరీష్ అయితే కొంటుంది. ఎన్ని అన్ని కొంటుందంటే 2-3 సామాన్లు అయితే కొన్నదబ్బా, కొంటుంది. నువ్వు ఎందుకు కొన్నావు, ఇవన్నీ ఎందుకు కొంటున్నావు, ఏంది కథ అనేసి నేనైతే ప్రాంక్ చేస్తా ఇంట్లో రాగానే, ఓకేనా? మీరైతే మిస్ కాకుండా అయితే పూర్తి వరకు వీడియో చూసి అయితే లైక్ కొట్టుర్రి, ఓకేనా?
5 minutes later.
బావా. నేను ఈ డబ్బా కొన్నా, ఎలా ఉంది? నేను ఈ డబ్బా కొన్నా.
డబ్బా కొన్నావా? ఎందుకు కొన్నావు అది?
అందరు కొంటున్నారు కదా, మనకు కూడా పనికి వస్తుంది అని కొన్నా.
పనికొత్తాయని అన్ని కొను, అన్ని పనికొత్తాయని కొనేసి మొత్తం పలగొట్టేసేయి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అదే కదా నీకు వచ్చే పని. ఆ పైసలు ఎక్కడి నుంచి తెచ్చినావు అనుకున్నావు?
పర్సులను
పర్సలు నుంచా? ఈ వాడకి ఏ బండ్లు వచ్చినా ఏ అమ్మడానికి వచ్చినా అన్ని కొనుడే, కానీ పైసలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. పైసలు ఇట్లా చెట్ల కాస్తున్నాయా?
చెట్లకెందుకు వస్తాయి బావా?
మరి ఇష్టం నీకు వచ్చింది, ఇష్టం వచ్చింది నువ్వు కొంటావు, నీకు ఏది నచ్చితే అది కొంటేనే ఉంటావు.
నీ పర్సుల నుండే
మన ఇంట్లో ఏమైనా బ్యాంక్ ఇట్లా ఉందా?
బ్యాంకు అవన్నీ ఎందుకు అంటున్నావు కానీ పర్సుల నుండే తీసుకున్నాం బావా.
బ్యాంక్ పర్సుల నుంచి తీసుకున్నావు, నాకు తెలియదు మరి పర్సులోకి వెళ్ళి తీసుకున్నావు అని. అది ఎందుకు తీసుకొచ్చినావు? అది ఉండదే ఉండదు, పలిగిపోతుంది అది.
ಎಷ್ಟು తీసుకొచ్చినావు?
అందరు కొంటున్నారు కదా,
అందరు కొంటారా? అందరు కొంటావు అంటే నువ్వు కొంటావా?
అందరు కొన్నారని నేను కొన్నా.
వాళ్ళ దగ్గర అయితే పైసలు ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయా మరి?
వాళ్ళందరూ ఇంకా ఉట్టిగానే కొనిపోతారు కానీ నేనేమో వాటర్ పోసి చూసి కొన్నా, వాటర్ పోసి చూసి కొన్నా.
Intelligent fellow.
ఇక్కడే
వాటర్ పోసి కొన్నావు కరెక్టే, పైసలు ఎక్కడివి మరి? పైసలు ఉండాలి కదా.
నీ పర్సుల నుండి తీసుకుపోయినా అని చెప్పిన కదా.
అంటే నీ ఇష్టమేనా ఇక?
నా ఇష్టం,
అంటే నీ ఇష్టం అన్నట్టు.
నా ఇష్టం ఏంటిది బాబా,
మరి ఎందుకు కొన్నావు అది?
మనకు పనికి వస్తుంది అని కొన్నా.
అరే నీకు లేవా డబ్బలు? బకెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, ఇంకా ఎందుకు అది?
ఇవి చాలా బెడ్షీట్లు ఎప్పుడైనా పిండినప్పుడు నానబెట్టడానికని కొన్నా.
నువ్వా?
బకెట్లో అయితే 2-3 పడతాయి, ఇంట్లో అయితే 10 పడతాయి.
అదే ఎందుకంటే నీకు పైసలు అంటే లెక్క ఉండదు. ఏం కష్టపడితే తెలుస్తుంది ఏదైనా, కష్టపడింది ఏం తెలుస్తుంది తెలియదు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
బుద్ధి ఉండాలి కొంచెమైనా మనిషి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? 100 సార్లు చెప్పిన.
ఇప్పుడు ఇది కొన్నందుకు తిడుతున్నావా బాబా?
మరి అది ఎందుకు చెప్పు? ఏం పని చేస్తుంది అది? ఏం పని చేస్తుంది చెప్పు? 2 రోజులు అయితే పలిగిపోద్ది.
ఏం పని చేయదా?
500 పెట్టు, అవసరం అయింది నీకు?
అట్లా బెడ్షీట్లు ఇట్లా పిండడానికి పనికి వస్తుంది అని కొన్నా అంతే, ఏం లేదు దానికి.
ఉన్నాయి కదా మనకు బకెట్లు ఉన్నాక కూడా ఇది కొన్నామంటే నీకు ఏం చెప్పాలి?
బకెట్లో అయితే కొన్ని నానబెట్టవచ్చు, దీంట్లో అయితే అన్ని నానబెట్టవచ్చు. 10-12 నానబెడతారు.
ఎందుకు కొన్ని కొన్ని మంచిగా 2-3 సార్లు పెట్టుకోవచ్చు కదా.
2-3 సార్లు అట్లా ఎత్తు పెట్టుకొని అన్నీ ఒకేసారి నానబెట్టిన తర్వాత పిండుకోవచ్చు అని నా బాధతో కొన్నా అంతే.
నీ బాధ నువ్వు చూసుకుంటున్నావు, మరి నా బాధ ఎవడు చూడాలి?
అంటే ఇప్పుడు లొల్లు ఎందుకు చేస్తున్నావు చెప్పు ఫస్ట్.
లొల్లి లొల్లి కాకపోతే ఏంటిది మరి? అంటే నీ బాధ నువ్వు చూసుకుంటే మరి నా బాధ ఎవడు చూడాలంటున్నా?
నీ బాధకి ఏమైంది మరి?
నా బాధకేమైందా? పైసలు ఎవరి నుంచి వస్తాయి?
నీ పర్సుల నుండి తీసిన.
కష్టపడేది నేను, తెచ్చేది నేను, నువ్వు కాదు కదా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
నువ్వు అదంతా చెప్పకు. నీ పైసలు నీకు కావాలా?
ఏంది కావాలంటే?
నీ పైసలు నీకు కావాలా?
కావాలంటే ఇస్తావా మరి?
ఇచ్చేస్తా.
మరి ఏంది బెదిరిస్తున్నావు? ఏంది ఇచ్చేయి.
నీ పైసలు ఇగో,
బాగా ఓవర్ యాక్షన్ మీకు. ఇంకా
ఇగో నీ పైసలు నీ మొహం మీద వేసుకో, నాకేం వద్దు.
ఇంకోసారి నువ్వు డబ్బా గిబ్బ కొన్నావు అని ఏమైనా తిట్టినావు అనుకో బాబు, ఆ పైసలు నీవి కావు అవి.
ఈ పైసలు కూడా నాయే కదా.
నేను మొన్న మా అమ్మోళ్ళ ఇంటికాడ పోయినప్పుడు మా డాడీ ఇచ్చింది నాకు, ఏదైనా కొనుక్కో బిడ్డ అని. ఇప్పుడు తిను, సమ్మగా తిను అన్ని. నాకేం వద్దు, నీ డబ్బు వద్దు, నీ డబ్బా వద్దు. నా డబ్బా నేను కొనుక్కున్నా, అయిపోయింది.
ఏ డబ్బా వద్దు,
ఇక ఉంచుకో ఇక మొత్తం.
నీ పైసలు నాకెందుకు, తీసుకో నీ పైసలు.
నాకెందుకు,
అరే
నాలోనే చాలానే ఊహించుకున్నానే ఏవేవో ఆశ.
నేను దేనికి కొనుక్కున్నా? అయ్యో ఇంట్లో ఒక వస్తువు పనికి వస్తుందని కాదు కొన్నది, పడేయడానికైనా కాదా?
దేన్ని కొనుక్కున్నావు? వద్దు, కొనొద్దు, నన్ను అడగకుండా అసలే కొనొద్దు, కొనొద్దు, కొనొద్దు.
నిన్ను అడగకుండా కొనొద్దా? అయితే ఇంకోసారి కొనను.
ఎందుకుంటావు?
ఇప్పుడు నీ డబ్బులు నీకు ఇచ్చిన కదా.
నీకేమో ఏంది ఇచ్చేది ఏంది మరి? అన్ని కొన్నావు కదా, అన్ని పైసలు ఇచ్చేయి మరి అట్ని.
అన్నీ అంటే అన్ని నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తా?
మొన్న ఏదో బట్టలు కొన్నావు, మొన్న ఏదో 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 కొన్నావు, అవన్నీ పెడుతున్నావు మరి నువ్వు ఇప్పుడు ఇచ్చినావు కదా రేషన్ తోటి, అవి కూడా ఇచ్చేయి, తీసుకుంటా.
అవి కూడా మా వాళ్ళు ఎప్పుడైనా ఇచ్చినప్పుడు అవి కూడా ఇచ్చేస్తా.
నువ్వా నీ ముఖం ఇచ్చినావు బాగా ఏంది ఏంది
బావా మోకం ఇట్లా అని మాట్లాడకు.
ఏంది మాట్లాడొద్దు, నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు నువ్వు.
ఏంది నువ్వు కూడా ఓవర్ చేస్తున్నావు?
ఏంది నువ్వు కొనుక్కో అంటే ముఖం మాట్లాడుకుంటే ఏం మాట్లాడతారు మరి?
ముఖం గిఖం అని మాట్లాడుతున్నావు.
కష్టపడితే తెలుస్తుంది ఎవరికైనా.
ఇంకా మేము కష్టపడట్లేము.
అంటే నీకు పైసలు విలువ నీకు తెలియదు, అది ముచ్చట.
ఓ నాకు తెలుసా పైసలు విలువ తెలియకుండానే విను ఫస్ట్, పైసలు విలువ తెలియకుండానే బాగా తిని ఇగో ఇంట్లో బలుస్తాను బాగా.
పైసలు అంటే నీకు తెలియదు.
పైసలకే లెక్క చేస్తానా? నాకు పైసలు విలువ నాకేం తెలుసు.
అవునే, నిజంగా నేను చెప్తున్నా, నువ్వు ఈ వాడకి ఏ బండి వచ్చినా నువ్వు ప్రతిదీ కొంటూనే ఉంటావు. పైసలు ఎన్ని నుంచి వస్తాయి అనుకుంటున్నావు మరి? ఏమైనా ఇంట్లో ఏమైనా చెట్లు కాస్తున్నాయా? అదొకటి ఆలోచించవా? మొత్తం సోది సోది మాటలు మాట్లాడతావు.
నువ్వు కూడా సోది మాట్లాడుతున్నావు బావా, ఎక్కువ మాట్లాడకు.
ఏంది ఏంది ఎక్కువ మాట్లాడొద్దు
ముఖం గిఖం అన్ని అన్న కూడా నేను ఓర్చుకున్నా.
నువ్వు?
నువ్వు అంటే నేను మనిషిగానా?
ఎప్పుడైనా అడిగి తెలుసుకోవాలి, ఏదైనా ఏ పని అయినా అడిగి చేయాలి, అడిగి తెలుసుకోవాలి, అడిగి తీసుకోవాలి. ఏది పడితే అది కొనుడు కాదు. మరి పైసలు ఎన్ని నుంచి వస్తున్నాయి, ఏం చేస్తే వస్తున్నాయి అనేది ఫస్ట్ తెలుసుకో, తర్వాత కొను. ఏదైనా నీకు ఇష్టం వచ్చింది నచ్చింది నేను కొంటా అంటే నడవదు మరి ఈడ.
అయితే తప్పైంది, కొన్ని దండం పెడతాను. ఇంకోసారి నేను ఏం కొనను.
చెరో ప్రపంచం చేరినారే.
నీవు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో.
నేను ఇష్టం వచ్చినట్టు నేను చెప్తలేను, నువ్వు చేస్తున్నావు.
నేనేం చేయట్లేను బావా, లొల్లి చేయకు.
మరి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు కొంటున్నావు, నేను కాదు కొనేది.
మరి నేను కొన్నది మన ఇంట్లోనే కదా.
నా ఇప్పటి వరకు నేను బట్టలు కూడా కొనుక్కోలే. పైసలు నాకెందుకు? ఇగో తీసుకో,
అయ్యి ఏమొద్దు నాకు, నీ పైసలు వద్దు, ఇప్పుడు నువ్వు ఉంచుకో, అవసరం లేదు.
తీసుకో తీసుకో, ఏ తీసుకో.
నేను తీసుకోను. నువ్వు మొత్తం మోకం గీకం అని అన్ని మాట్లాడినావు, నాకు వద్దు అసలు, అసలు వద్దు.
ఎందుకు?
నేను అంత రోషం లేని ఆమె లెక్క కనబడతానా?
ఇక తీసుకో, ఏం కాదు. మీ వాళ్ళు ఇచ్చిన పైసలు నువ్వు తీసుకో, నాకేమద్దు.
ఏమనుకుంటున్నావు నన్ను? నాకు అవసరం లేదు, తీసుకో. మా డాడీ నాకు ఇవ్వలేదు అనుకుంటా, తీసుకో, నాకేమొద్దు,
తీసుకో ఇక నీ పైసలు. కానీ ఇగో ఇది నిజం కాదే, నేను ఫ్రాంక్ చేసిన,
నాకు వద్దు, నేను తీసుకోను. నిజంగానే ఏదైనా కానీ నేను అస్సలు తీసుకోను, నాకు వద్దు. ఇక నువ్వే చేసుకో, నాకు వద్దు.
ఫ్రాంక్ చేసిన. ఏ తీసుకో.